హలో ఎవ్రీబడి, ఇప్పటివరకు నేను తిన్న బెస్ట్ సాఫ్ట్ అయితే ఇదే. నాకైతే ఐస్ క్రీమ్స్ అయితే చాలా ఇష్టం. ఈ సాఫ్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. లొకేషన్ అయితే ఎక్కడ చూద్దాం, వచ్చేయండి. ఇది ఎక్కడ కాదండి, మన హైదరాబాద్లో సూర్యలోక్ కాంప్లెక్స్ అబిడ్స్లో. ఏఎస్ అంటే ఎవరన్నా చెప్తారు. చాలామందిని చాలా ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళింది. నన్ను కూడా చాలా ఇంప్రూవైజ్ చేసింది. సబ్జెక్ట్ విషయంలో నేను నా లైఫ్ని లీడ్ చేయడానికి చాలా యూజ్ అయింది అక్కడ నేను నేర్చుకున్న సబ్జెక్ట్ అనేది. అండ్ ఈ సాఫ్ట్ అయితే నాకు చాలా వెరీ ఫేవరెట్ స్పాట్ అనమాట. ఇక్కడ సాఫ్ట్ అయితే చాలా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీని అడ్రస్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో పిన్ అయితే చేస్తాను. ఎవరన్నా ఐస్ క్రీమ్ లవర్స్ ఉంటే ఖచ్చితంగా ఇదైతే టేస్ట్ చేయండి. క్రీమ్ స్టోన్ కూడా పనికిరాదని నేను చెప్తున్నాను చూడండి. కాబట్టి సాఫ్టీలో, when it comes to softie, it is very best అనమాట. ఈవెన్ మెక్డీలో కూడా నేను సాఫ్టీ తింటాను, బట్ నాకు ఇక్కడ నచ్చినట్టు ఎక్కడా నచ్చలేదు. చూసారా, ఇది రెయిన్బో రిపుల్ చెప్పాను నేను. ఇంకోటి మా వైఫ్కి అయితే వెనిలా ఇష్టం అని వెనిలా తీసుకున్నాను. అది కూడా వెనిలానే తీసుకుంటుంటాను. ఎవరన్నా టేస్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా అయితే టేస్ట్ చేసేయండి. నేను డిస్క్రిప్షన్లో దీని లింక్ అయితే ఇస్తున్నాను. చాలా డెలిషియస్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది మేక్ కూడా. అండ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.